కొడుకులు కావాలనయ్యా ఓ నాదా, బిడ్డలు కావాలనయ్యా ఓ నాదా. వల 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 తల్లిరా అయ్యా అయ్యలారా. వల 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 తేరుతున్నది అమ్మా అమ్మలారా. నాదా గర్భాన ఒకటి నా కొడుకులు లేరు, నాదా బిడ్డలు లేరు, నాదా కొడుకులు లేని జన్మ బిడ్డలు లేని జన్మ మనకెందుకయ్యా? పంట విలువ ఆడపిల్లలు కావాలి నాదా, బాబంట విలువ మగ చిన్న కొడుకులు కావాలనయ్యా.
పామరో దేవి దక్షగాని కొడుకు లేని కొంత కోలుతున్నావమ్మా, ఎటువంటి ఏనాడు బాలలు లేరని బహుబాధ పడుతున్నావమ్మా. కొడుకులు కావాలి బిడ్డలు కావాలంటే బామా, ఏ జన్మ లోపల ఏ పాపం చేసినామో ఈ జన్మ లోపల మనకు పుత్ర సంతానం లేదమ్మా. బామా దక్షగాని దేవి, సంతాన ఫలం అంటే ఫలదేవుడు మెచ్చాలే, ఫలం ఇయ్యాలి, వరదేవుడు మెచ్చాలే, వరమోడి ఆటాలే, సద్గురుడు మెచ్చాలే బామా, సంతాన ఫలం ఇయ్యాలమ్మా. మన తాతలు చేసిన పాపం, తండ్రులు చేసిన పాపం మనందు తొలగిపోయినదమ్మా. అందుకోసం అంట మనకు సంతాన ఫలం లేదు బామా. నేనేం చేయాలి చెప్పు?
అసలు నువ్వు మంచోడు కాక అయితే లేదు, నువ్వు మంచోడు అయినాక కాకపోనా?
నేను మంచిగా కాకపోతే నాకేమైంది?
అసలు నీకు లేదుందా? నీకు లేదు.
ఓ తల్లి, ఆయనకి బరదల బోడదున్న పోతున్నట్టున్నాడు, మంచిగా ఉన్నాడు పొలగాడు. నాకేంటి లేదే.
ఇగో దున్నపోతు దున్నపోతు మా ఉన్నది కానీ దుడ్డకున్న తెలివి లేదు.
ఏం చేస్తాం ఒకటి అంటే వరుడే
నీ రేషం మా ఉన్నది కానీ రెక్కలాడతలేవయ్యా.
మొన్నటి కన్నా ఎక్కువ అవుతాయి.
మొన్న కొట్టినావా నువ్వు ఇంతకు?
మొన్న దసరా నాడు కొట్టిన కదా, నువ్వు కొడతావురా?
దసరా బగ్గ అయినాక కొడతాను ఉరికొచ్చినావు, కడప తట్టుకొని కాళ్ళ కట్టకు పడ్డావు.
ఏం చేయాలి? బెదిరి అందరి ముందర నేను చెప్పుడు అవసరమా?
అంటే నువ్వు అందరి ముందర బెదిరి చేస్తున్నావు మరి.
ఏదన్నా పాపమే ఆడలేదు రవాణా, ఏదన్నా పాపమేనా వీళ్ళని
సరే సరే అయితే అలా నడతారు. వాళ్ళు మొట్టుకుంటే మీద పడట్టు ఉన్నది.
ఏం చేయమంటే చేసే కట్టం చేయనే పడుతుంది.
నువ్వేమన్నా అన్నావు అనుకో, ఆధార్ కార్డు పట్టుకుంటా నా అమ్మగారింటికి సపరేక పోతావు.
ఒక్కటే పీరు ఆడలకి ఏ పీరు లేదు.
ఈ బస్సు దొరికిందా?
అది ఒక్కటి అలకా దొరికిందే మీకు.
మరి లేకపోతే మమ్మల్ని ఎవరన్నా ఆపడలు ఉన్నారు, నువ్వు రూపాయి ఇవ్వకుండా మంచిదే.
కాదు పని చేస్తలేనా?
ఓ పని చేస్తాను, ఫలితం తక్కువ పని. అదేమన్నా పనా?
మంచిగా ఫలితం ఉంటుంది కదా.
అంటే పని అది.
అయ్యో ఏదో పిల్లగాడు చేసే మనం చేస్తాను, దాని
పని
చేస్తానా?
ఫలితం ఉంటుందా అంటే
గల మొగోడు పందిరేస్తున్నాడు, కుక్కతో కదాలకి కూలిపోయిందట.
పాదులు గట్టిగా బలవలే, ఏం చేస్తున్నా?
ఎండాకాలం పాదాలు తగలే.
నువ్వు గట్టిగా గట్టిగా బలవపోను.
అయితేనా?
అసలు నీకు లేస్తుందా? అయ్యో
ఏంటిదే ఏంటిదే లేచేది?
కాళ్ళు రెక్కలు లేస్తానే అంటానా?
కాళ్ళు రెక్క లేకపోతేనే నడుస్తానా రాజ్యం వెళ్తానా దేశం
మా నడతాను, కళ్ళు తాగుతాను, కాళ్ళతో నడతాను అంతే.
ఏమున్నది
90 తాగుతూనే నడవత్తది, కోటి ఎత్తనే మీటర్ తిరుగుడు, ఆపేస్తేనే అనుకుంటా, కోడి పుల్లు ఎత్తనే తోళ్ళు కరిస్తే అప్పుడే కావాలి.
అంతే మరి మనది రోజు అంతే.
ఆ?
బామా దక్షిణదేవి కొడుకులు బిడ్డలు కావాలంటే బామా కోటొక్క దేవతలు నూటొక్క పూజ ఇలా వెళ్ళిపోదామన్నారమ్మా. భార్యాభర్తలు అమరారా దేవతల పూజకు వెళ్ళిపోదామని భార్య భర్తలు ఇటువంటి ఏనాడు బల్ల మీద కొలువు తీరినారు. అరే భార్యనే భర్తలైనా బయలుదేరిందోరయ్యా, భార్యనే భర్తలైనా ఏయ్ బయలుదేరిందోరయ్యా, భార్యనే భర్తలైనా. అయ్యా బల్ల మీద బంగారం వాళ్ళు పోసిరే అమ్మ, బల్ల మీద బంగారం ఎడ్ల మీద ఎండి కూడా వాళ్ళు పోసిరే అమ్మ, ఎడ్ల మీద ఎండి కూడా వాళ్ళు పోసిరే అమ్మ, ఎడ్ల మీద ఎండి కూడా. ఓ రామా నీది నామం పర్వలేనయ్యో అయ్యా, ఓ రామా నీది నామం పర్వలేనయ్యో దేవా, ఓ రామా నీది నామం. అత్తమామల సేవయ్యని కోడలెందుకు రోరయ్యా, అత్తమామల సేవయ్యని కోడలెందుకు రోరయ్యా, అత్తమామల సేవయ్యని. ఆడిబిడ్డలా దాగదోరణి అదిలో ఎందుకు రోరయ్యా, ఆడిబిడ్డలా దాగదోరణి. అరే రే నేను అదిలో ఎందుకు రోరయ్యా, ఆడిబిడ్డలా దాగదోరణి. మరం ఇచ్చి మాట చెప్పని సోపతెందుకు రోరయ్యా, మాట చెప్పని సోపతెందుకు రోరయ్యా, మరం ఇచ్చి మాట చెప్పని. తల్లిదండ్రికి అన్నం పెట్టని కొడుకులు ఎందుకు రోరయ్యా, తల్లిదండ్రికి అన్నం పెట్టని. కొడుకులు ఎందుకు రోరయ్యా, తల్లిదండ్రుల అన్నం పెట్టని. భార్యనే భర్తనైనా వెళ్ళిపోతారే అమ్మ, భార్యనే భర్తనైనా. పచ్చాని చెట్టు చూసి పందిరేసి అమ్మ, పచ్చాని చెట్టు చూసి. భార్య భర్తలు అడి లోపల వెళ్ళిపోతూ ఉంటే నల్లగున్న రౌతుకు నారాయణ అంట మొక్కుతున్నారు, తెల్లగున్న రౌతుకు దేవుడు అంట మొక్కుతున్నారు.
పచ్చగున్న చెట్టుకు పందిరేసి నమ్ముతున్నారు. అయ్యా కాశీ కాళేశ్వరమైన పాలు తిరిగిరే అమ్మా, కాశీ కాళేశ్వరమైన వాళ్ళు తిరిగిరే అమ్మా, కాశీ కాళేశ్వరమైన. వరదేవుడు మెచ్చడాయే వరమయ్యాడే అమ్మా, వరదేవుడు మెచ్చడాయే, వరదేవుడు మెచ్చడాయే వరమయ్యాడే అమ్మా, వరదేవుడు మెచ్చడాయే. యా ఎందరాయే దేవుడైనా సత్వయ్యాడే అమ్మా, ఎందరాయే దేవుడైనా. కాశీ కాళేశ్వరం ఓనంది మానంది తిరుపతి శ్రీరంగం ఇటువంటి ఏనాడు గనక జానమ్మ జాతర నమ్ముతున్నారు. కానీ ఎందరా ఏ దేవుడు వాళ్ళకు సంతాన ఫలం ఉన్నదని లేదని చెప్పిన దేవుడు లేకపాయనమ్మా. యా తిరిగి తిరిగి వారి భర్తలే అమ్మా తలవాష్టకత్తం ఉన్నారా రమో. ఇక నీ గారు ఈ తిరుగుడు అద్దు, సప్పుడేక మన రాజా మనం పోదాం, నాతో కాదు ఇక.
నువ్వు మంచోడు అయినాక ఎప్పుడు అవసరం. ఇంట్లో దేవుడు మంచోడు అయినాక బయట దేవుళ్ళకి ఎందుకు మొక్కుతాం మనం?
ఇంట్లో దేవుడు అంటే మొన్ననే పెడితే కానీ శుక్రవారం దేవునికి.
శుక్రవారం దేవుడు కాదు కాదు,
అరే సమ్మక్క సారక్కనా
సమ్మక్క సారక్క కూడా కాదు, ఆమె కాదు,
పెద్దవరనా ఇంకేముంటే ఇంకా మరి నాకెళ్ళి ఎవరనా?
ఆకిలి దావర కాదు,
అరే మొన్న సత్యమల నాకు పట్నం ఏనేతి ఆడదేవులే మొగ దేవుళ్ళ.
ఆడి దేవుళ్ళు ఎవి కాదు అసలుకే.
ఓహో తిరుపతి ఎంకన్నా,
తిరుపతి ఎంకన్న కూడా కాదు,
మరి ఎంగలాడు రాజన్న,
ఎవలాడు కూడా కాదు,
ఇంకెవరున్నారు? కొండగట్టు అంజననా,
కొండగట్టు అంజన్న కూడా కాదు,
నరసింహస్వామ, మన వినాయకుడా?
నరసింహస్వామి కూడా కాదు. వినాయకుడిని పెట్టుకుని పెట్టుకుంటే మొక్కని వాడుతుంది.
మరి ఇంట్లో దేవుడు అంటే ఇంకే దేవుడు ఉంటాడే.
ఇంట్లో దేవుడు అంటే నువ్వేనుల్లా,
మరి నాకేమైందంటావు? ఏమన్నా ఫాల్టా?
నీకు అర్థం అయితలేదా?
అర్థమైతలేదు.
నువ్వు మంచోడు అయినాక నేను కనకపోదునా?
అవునే శ్రీధర్ బావా, ఇది ఏంది?
ఇగో ఊరు బంద్ ఒక ట్రాన్స్ఫారం ఉంటది. ట్రాన్స్ఫారంలో 3 ఫీజు వైర్లు ఉంటాయి. 3 ఫీజు వైర్లు ఉంటేనే ఊళ్ళో ఉన్న బుగ్గలన్నీ వెలుగుతాయి. ఆ 3 ఫీజు వైర్లలో ఒక్క ఫీజు వైర్ కొట్టేసి ఊళ్ళో బుగ్గలు వెలుగుతాయా?
ఎలిగాయి ఎలిగాయి ఎలిగాయి.
ఇప్పుడు నీ ఫీజు వైర్ కొట్టేసింది నా బల్బు బంద్ అయింది. అవుతుందా?
అయితే ఎలుపర్ర వినిపించి మరి ఏమన్నా సైజు చూసినా మరి ఏదో వైర్ మరి అవి వేయాలి కానీ
అసలు నీ మ్యాగ్నెట్ కాయలు మాడిపోయినాయి ఉందా?
కాదా కాదవ్వా,
ఇంత పెట్రోల్ వారు అగ్గిపుల్ల తీకాలి.
కరెంటుకుని రాజుకు ఏమైనా సంబంధం ఉన్నదా?
సంబంధం ఉందా?
అంటే
పేదవాళ్ళ పీజువా ఎగిరిపోయింది బుగ్గలు వేని రాజుకుని కరెంటుకి ఏమైనా సంబంధం ఉందా?
రాదు కరెంట్ మంచిగా ఉన్నాక నాకు కరెంటు కాపోనా?
రాజు వచ్చిదేనా?
అయితే ఇక నాకు కరెంట్ ఏందో ప్రాబ్లం ఉన్నట్టుంది నా వల్ల.
టాటర్ మంచిగా ఉన్నాక మోటార్ ఎత్తుకొని పోయేదా?
నీ టాటర్ మూల
ఆ?
అయ్యో బీజారు కొట్టేసి
అంతే.
అందుకోర్రా మంచుకోటి మంచుకోటి అందుకోర్రి దొరికిన
అమ్మ దొరసాని
మంచి కొట్టావు.
ఈ రాజు దగ్గర ఏం లేదు,
ఇదే మాట
అది కానీ సొత్తమరాల బలిగిట దొరవచ్చు.
అదోటి
దానికి మంచిగా ఉంటాయి.
మొన్న మన గట్టిన కొట్టేసి
మరి అవునే నువ్వు ఒకటి అందులోవే.
ఇది అంటది కానీ 12 తర్వాత అంటది.
దానికి మంచిగా ఉంటాయి. బల్లులు వస్తున్నారా చూడు.
బామా దక్షిణదేవి, ఏ జన్మల ఏ పాపం చేసినావు బామ, ఈ జన్మ లోపల మనకు ఇటువంటి ఏనాడు కనప సంతానం కలగలేదు. ఇప్పుడే మనం ఉంటే రాజ్యం వెళ్ళిపోయి పట్నంలో ప్రజవారే మన కొడుకులు అందుకున్నాము, పట్నంలో ప్రజవారే మన బిడ్డలు అందుకున్నాము బామ. అలలలలల భార్య భర్తలు కనుక కొంచెమైనా ఎండి ఒడిసిపోయింది, కొంచెమైనా బంగారం ఒడిసిపోయినదయ్యా. బామ మనం ఉంటే రాజ్యం వెళ్ళిపోదామా? అయ్యా భార్య భర్తలమ్మా లక్ష్మీపట్నం ఏరవచ్చినారా? బామ్మ దక్షకని దేవి, నేను రాజ్యం వెళ్ళిపోతానమ్మా. లోగిళ్ళల్లో ఏడుగురు దాసులు ఉన్నారు, దాసులు ఎంబడి ఆడుకో పాడుకో అమ్మా. కొడుకులు లేరని నువ్వు బాధపడకు బామా, బిడ్డలు లేరని నువ్వు బాధపడకమ్మా.
అరే
అటువంటి ఏనాడు గనక సంతాన బలం అంటే బామా అట్లా ఇంటికాడి కట్టె బొమ్మ కాదమ్మా, కొట్టించి కత్తిని కుంగులు పెట్టి కోరుబా తిరుపతానికి. కుమ్మరింటి కాడి మట్టి బొమ్మ కాదమ్మా, సారి మీద గచ్చిని కొంగులు పెట్టి కోరుబా తిరుపతానికి. ఫలదేవుడు మెచ్చాలి ఫలం ఇయ్యాలి, వలదేవుడు మెచ్చాలి వరం ఒడి కట్టాలి బామా. నువ్వు బాధపడకు బామా, ఏడుగురు దాసులని ఎంబడి ఉంటారన్నమ్మడు. రాజు దక్ష బొమ్మ మహారాజు కనుక దసరా కిరీటం ఆ శిరసు మీద పెట్టిండు రాజు. ఆ రాజ్యమే పోతాడమ్మా రామ రామ, రాజ్యమే పోతాడమ్మా రామ రామ. రాజా కచ్చిరు వేడికి రామ రామ. రాజు రావస్తాడమ్మా రామ రామ. రాజాన యువరాజు రాజు దశమ రాజు రాజు కచేరి వేడ కచేరి రడవ రడవంట రాజ్యం ఏలుతుండగా అయ్యా లోగిల్లల్లా కన్న తల్లి రా రామ రామ. పలికి చూడు రాజక్ష గాని రామ రామ.
మరి అటువంటి ఏడేడు మీదల్లా కలియేడు మేడల్లా.
ఆ రారాజు కనుకనైనా దక్ష బ్రహ్మ మహారాజు రాజమేల పోయినాక మరి ఆడవిల్ల దర్శయాన్ని అనకనైనా లోవిల్ల లోపల తిరువంతరుల పైన కూర్చున్న కాడనైనా ఓ ఈశ్వర పరమేశ్వర లోకరక్షక పదగల్ల బంధవా, అయ్య నేను ఎవరి అయ్యని పాపం చేసినా ఎవరి అయిన నేరం చేసినా మరి కట్టరాని గుళ్ళు గడితే చెయ్యరాని పూజ చేసి అయ్య నేను 100 రోజులే ఆడదాన్ని కాదా, కొందరు రోజులే పుట్టలేదా, కొందరు రోజులే పెరగలేదా, అందరికి ఇచ్చినట్టు నాకో కొడుకును నాకో బిడ్డనిచ్చినా ఇయ్యాల ఈ బాధ రాకపోవునయ్యా.
అరే రే.
అమ్మ ఆడవిల్ల దక్షయాని ఆడవిల్ల దక్షయాని ధరణి మీద గోలరా. అరే ఆడవిల్ల దక్షయాని అయ్యా ఎండుకొండ ఏలవాడ ఎండుకొండ ఏలవాడ ఎక్కడానే ఉన్నవా, అయ్యా ఎండుకొండ ఏలవాడ అయ్యా నేను అందరూ ఆడదాన్ని కాదా, కొందరు పెరగలేదా నాయను. అయ్యా అయ్యా రావు సంగమయ్య నీవు ఎండుకొండ పిండిగాను నాయనా, అయ్యా ఎట్లయితే ఎలా నంది దేవా, అయ్యా నంది కళ్ళు ఎరిగిపోనునయ్యా, తండ్రి పట్టుకున్న శూలమయ్య నీది, అయ్యా శూలంబు ఎరిగిపోనునయ్యా, అయ్యా మెడలున్న నాగన్నా దేవా, అయ్యా నాగన్నా చచ్చిపోనునయ్యా, అయ్యా వేసుకున్న సంగ జోలనయ్యా, ఆగో సంగ జోలే సుల్లు వాడనయ్యా, అయ్యా బాదు బాదు గుళ్ళు గోలనయ్యా, ఆగో పందులు బాట పెట్టనేమి, అయ్యా ముందు బాదు గుళ్ళు గోలనయ్యా, అయ్యా ముంగిసాలు బాట పెట్టనయ్యా, ఆగో వెనక బాదు గుళ్ళు గోలనయ్యా, ఆ ఏనుగులు బాట పెట్టనయ్యా. ఓ ఈశ్వర పరమేశ్వర లోక రక్షక ఆపదగాళ్ళ బంధవా నాథ రక్షక ఎండుకొండ ఏలవాడ ఏకో నారాయణమూర్తి ఉన్నవయ్యా. అయ్యా నా కష్టం ఆదుకున్నా బాధలు ఆదుకో నాయనో. అయ్యా వల్ల వల్ల కన్న తల్లి దేవా, ఆగో వల తీర్థ నేను ఉన్నదమ్మా. ఆగో గోలు గోలు కన్న తల్లి దేవా, అయ్యా గోదారెళ్తా నేడు ఉన్నదమ్మా. అయ్యా అయ్యా రావో దేవదంగ అయ్యా, ఆగో లోకమంతా పూల పూజ చేస్తే ఆగో రాళ్ళ పూజ నీకు చేసినానా. అయ్యా లోకమంతా పాల పూజ చేస్తే అయ్యా నీళ్ళ పూజ నేను చేసినానా. ఆగో లోకమంతా మై చచ్చిపోగా, అయ్యా మై చచ్చిపోగా లేతునయ్యా. ఆగో ముట్ల విడతల పోగా లేచినానా. నువ్వే భగవంతును అయితే మేమే భక్తులమైతే శాశ్వత సాంబశివుడా ఎండికొండ నుంచి కదిలి రావాలి. మరి నా గర్భాన కొడుకులా బిడ్డలను ఒడిగట్టిపోవాలి. మరి ఆడవిల్ల దక్షయాని లోగిళ్ళ లోపల గనకనైనా ఒకనాడి సమయం గనకనైనా ఒల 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 తీరుతున్నదైనా. ఆగో కూర్చుండి ఏడుతుంటే గుల్లడి సింగులు నానుతున్నాయి, నిలుచుండి ఏడుతుంటే నిలువునా సింగులు నానుతున్నాయి. పొడిపిన కన్నీరు ఒర్రైన సందం, కారణ కన్నీరు కాలువైన సందం, ఏడ్చిన కన్నీరు ఎండి కొండ లోపల.
అయ్యా ఎండికొండ లోపల నాయమ్మా మబ్బులేని మల్లె పొలవాన కొట్టినారా. అమ్మవారు దక్షగాని కనుక ఇటువంటి ఏనాడు కలకల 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 కన్నీరు ఇటువంటి కాలిలా కన్నీరు కలవడైపోతున్నది. కొలిసిన కన్నీరే ఊర్ల సందమైనటువంటి ఏనాడు కనుక అమ్మవారు దక్షగాని కన్నీరయ్యా. అయ్యా ఎండికొండ లోపల 60 కోట్ల అయ్యలు 70 కోట్ల దేవతలు ఉన్నాడే దేవదంగమయ్యా. భగవంతునికి లగ్గం కాలేదయ్యా. అటువంటి ఏనాడు కనుక ఎండికొండ మీద దేవుడు ఉండంగా మల్లె పూల వానరా వానకొడతా ఉన్నారా, మల్లె పూల వానరా వానకొడతా ఉన్నారా. అయ్యా ఎండికొండ దేవుడే దేవుడు కల్లా చూసేనా, ఎండికొండ దేవుడే దేవుడు కల్లా చూసేనా.
శివనాది గుండము నిండిపోతా ఉన్నారా? శివుని పాదాలు నానిపోతా ఉన్నాయా? శివుని పాదాలు నానిపోతా ఉన్నాయా? ఎండి కొండ మీద దేవుడి కల్లా చూసే భగవంతునికి లగ్గం లేదయ్యా. అటువంటి ఏనాడు కనుక ఎండి కొండ మీద దేవుడు కూర్చొని ఉండంగా శివనాది గుండం నిండుతున్నది, శివుని ప్రాణం తాగుతున్నది. అంత తండ్రి దేవుడు హనుమాన పాయేరా, అంత తండ్రి దేవుడు హనుమాన పాయేరా. ఏమనంటా ఉన్నాడే ఆ దేవతంగా, ఆ దేవతంగా గురుడు అమ్మా. దేవుడు ఏమంటా ఉన్నాడే దేవుడు సంగా. తమ్ముడా బర్రమూతి,
అన్న బరమూర్తి అదే బ్రహ్మమూర్తి, బ్రహ్మమూర్తి నాన్న.
ఓహో బ్రహ్మమూర్తి. మూడు లోకాల బ్రహ్మవు, పంచలోకాల కర్తవు.
అన్న నా పేరు బ్రహ్మమూర్తి అంటాడు, బ్రహ్మదేవుని నేను.
అబ్బా, నీ డ్యూటీ ఏంటిరా?
అన్న నా డ్యూటీ ఎందుకంటే ముంగటి సుబ్బులు వెనక రాతారు, ఎవరికేం రాత రాతను నాకే తెలియదు అన్న.
వెనుకకు రాసుడేనా ముందట చూసుడు?
ముంగటి సూపులు వెనకకు రాతలు
అరే ముంగట చూసుకుంటూ రాస్తామైతేరా?
అన్న, ఎందుకంటే వెనక సూపులు వెనక రాతలు రాస్తేనే గింత తిడతారు నన్ను, ఇంకా ముంగటి సూపులు రాత రాత నన్ను ఇంకింత తిట్టాలన్న.
అబ్బా, మోసం అవుతుందిరే.
అబ్బా ఘోరంగా మోసం అవుతాను, ఏ ఘోరంగా.
తిడతారా నేను? ఎవరు తిడతారా?
ఎందుకంటే అన్న నన్ను తిట్టడల్లా కానీ ఇట్లా దండం పెట్టి పెట్టడం లేదే లేదు.
మానవుడు.
ఎందుకన్నట్టు?
ఎందుకంటే అన్న ఇక నా రాతనో నా గీతనో కానీ, ఎందుకంటే నేను రాత రాత కాబట్టి ఇక ఎందుకంటే నన్ను తలచేటోళ్ళు లేరు, తిట్టేటోళ్ళు ఉన్నారు. నా మీద తెల్లారు లేస్తే మూడు దోశల్లో మన్ను పోసేటోళ్ళు ఉన్నారు కానీ పొద్దుగా లేచి మొక్కటోళ్ళు లేరు అన్న.
ఎందుకు లేరు?
ఎందుకంటే నీ పేరైనా గుళ్ళు ఉన్నాయి, ఎందుకంటే తమ్ముడి పేరైనా గుళ్ళు ఉన్నాయి, విష్ణుదేవుని పేరైనా, ఇప్పుడు నా పేరైనా ఒక్క గుడి అని ఉందా,
నా పేరు ఏమన్నా ఉన్నాయి?
లేదు లేదు,
లేదు, నీ పేరు లేదు.
ఒక్క గోపురం ఉందా?
బ్రహ్మదేవుని పేరు అంటే ఒక గుడి లేదు, గోపురం లేదు.
ఎందుకంటే ఆఖరికి ఒక బత్తన ముట్టిందిరా నాకు.
ఆహా, బాయిలో పెట్టే బత్త.
అరే బాయిలో పెట్టే బత్త పెడితేనే ఉంటాను రా.